కదిరి పట్టణ ప్రజలకి మరియు మండలాల ప్రజల ప్రజ మండలాల ప్రజలకి నా నమస్కారాలు. ఈరోజు నేను మీ ముందర ఎందుకు వచ్చినానంటే కొన్ని విషయాలు తెలపాలా. అంతకుముందు మీడియా మిత్రులకి, డిజిటల్ మీడియా మిత్రులకి, యూట్యూబర్స్కి, అన్ని న్యూస్ ఛానల్ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ ఇది ఎలక్షన్ మూమెంట్. ఈ ఎలక్షన్లో మీరు ఫస్ట్ మన మిత్రులైతే ఏమి, మన స్నేహితులైతే ఏమి, వాళ్ళని బాగా వాళ్ళతో కలిసిమెలిసి ఉండడం నేర్చుకోవాలా. ఎందుకంటే ఈ ఎలక్షన్లు వస్తాయి, వెళ్తాయి. ఏ పార్టీ గెలిచినా మన కష్టం మనం పడాల్సిందే, తప్పదు. కానీ మనము మిత్రులు అనేది, స్నేహితులు అనేది జీవిత చిరస్థాయిగా ఉండేవాళ్ళము. ఈ టైంలో మనము కొట్లాడుకొని, ఇబ్బంది పార్టీలు మాట్లాడుకొని ఇబ్బంది పడి ఒకరికొకరు నష్టపోవడము చాలా తప్పు. ఇందులో పోలీసు వాళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు. పోలీసు వారికి కూడా ఎంత శ్రమిస్తున్నారంటే వాళ్ళ భార్య బిడ్డలతో లెక్క లెక్క చేయకుండా పాపం వాళ్ళు తిరిగి ఇంత కాన్స్టిట్యూషన్ని మెయింటైన్ చేస్తారంటే నిజంగా వాళ్ళకి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీకు ఏ పార్టీలో మంచి ఉంది, ఏ పార్టీలో చెడ్డ ఉంది ఈరోజు నేను తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఈ సంఘటనలు నా జీవితంలో జరిగినవే, ఈ సంఘటనలు నా జీవితంలో జరిగినవే. మీకు తెలుసు కదిరి ప్రజలందరికీ. బీజేపీ పార్టీ పురంధేశ్వరమ్మతో కలసడం జరిగింది. నేను నేను నా తల్లిగారు గత మూడు నెలల ముందు, అమ్మా మాకు అన్యాయం జరిగింది, కదిరిలో ఫలానా గుడిసి దేవానంద్ బీజేపీ పార్టీకి చెందిన ఎస్సీ మోర్చా మమ్మల్ని వాళ్ళ అబ్బాయి మోసం చేసినారు, మాకు డబ్బులు ఐకమనిందు రిజిస్టర్ చేసుకున్నారని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆమె మహాతల్లి గారు ఇంతవరకు ఒక్క కంప్లైంట్ని కూడా స్పందించలేక పాపాన పోలేదు. ఆ బీజేపీ పార్టీ వాళ్ళు కదిరిలో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. నా నా బాధ, నా ఆవేదన అందరికీ తెలుసు. మా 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 బాధలు ఏమున్నాయి, మా సమస్యలు ఏమున్నాయి. ఈ రోజు వరకు నా ఒక్క మనిషి సమస్య తీర్చలేకపోయినారు. ఇంకా ఇంతమంది ప్రజల సమస్య ఏం తీరుస్తారని నేను అనుకుంటాను. ఇప్పుడు బహుశా ఈరోజు నేను ఇబ్బంది పడుతున్నాను. రాబోయే రోజుల్లో ఈ పొత్తు పార్టీలు జనసేన కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ కలిసి కూటమి ఏర్పడి పోటీ చేస్తున్న వాళ్ళు రేపు నేను ఇబ్బంది పడినట్లు మీరు ఇబ్బంది పడకూడదు, ఇట్లా కబ్జాదారులు ఉండకూడదు అంటే మనము వైసీపీ పార్టీకి ఓటేయాల, మన మొగ్గులనని గెలిపించుకోవాలా. ఎందుకంటే ఇది రెండోది పాయింట్ కోసం.
ఇది రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు పదహైదులో చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన రుణమాఫీ పత్రాలు రుణమాఫీ పత్రాలు ఈ పత్రాలు అందరూ చూడండి, మీ ఇళ్ళల్లో ఇప్పుడు కూడా ఉంటాయి. ఈ రుణమాఫీ పత్రాలు బ్యాంక్ తీసుకుపోయి ఈ రుణమాఫీ పత్రాలు బ్యాంక్ తీసుకుపోయి సార్ మాకు రుణమాఫీ అయిందంటే సర్లేండి పేపర్ ఇవ్వండి నేను తీసుకొని ఇవి చల్లవండి, మీరు డబ్బులు కట్టాల్సిందే అని బాబు చెప్పిన దొంగ మాటలని బ్యాంకు వాళ్ళే చెప్పినారు. ఈరోజు ఏ పాపాన్ని పోలేదు. నేను అలిగే, అరే బాబు గారు రుణమాఫీ ఇచ్చినారు, వీళ్ళు చూస్తే ఇది చేస్తున్నారు బ్యాంకు వాళ్ళు, నిన్ను మొత్తం నేను వాళ్ళని మాట్లాడంగా వాళ్ళతో గొడవపడి బ్యాంకు వాళ్ళతో నేను ఈ డబ్బు కట్టకుండా అట్లాగే నిలిపేశాను. రుణమాఫీ అయింది, బ్యాంకులు రుణమాఫీ చేయలేదని. కానీ బ్యాంకులు అయితే క్లియర్గా చెప్పింది జరిగింది అనమాట. ఇవైతే ఏవైతే ఉన్నాయో ఈ రుణమాఫీ పత్రాలు చల్లవు, ఇదంతా ఒక పొలిటికల్ స్టంట్ అని చెప్పడం జరిగింది ఆ రోజు ఈ రుణమాఫీ పత్రాలు. సో వారు నాకు కోర్టుకు వేసినారు కోర్టుకు వేసినారు కోర్టుకేసి మొన్న రీసెంట్గా నాలుగు లక్షల అరవై ఏడు వేలు వడ్డీతో సహా రెండు లక్షల ఆరు వేలకి గాను కట్టినాను నేను. నేను మోసపోయినాను బాబు చేతిలో, ఎందుకంటే నమ్మొద్దు బాబు నమ్మొద్దు అని అప్పుడు అనుకున్నాను నేను. తర్వాత నేను అన్ని సాక్ష్యాలతో సహా మాట్లాడతాను. తర్వాత ఇది గూగుల్ లిస్ట్, డాటెడ్ ల్యాండ్, చుక్కల భూములు అనెక్సర్ వన్లో పడింది, టూలో పడింది, త్రీలో పడింది, ఫోర్లో పడింది, ఫైవ్లో పడింది అని. ఖచ్చితంగా ఈరోజు ఏమైతే ఏమి మన అమరావతి అమరావతిలో రైతుల దగ్గర ఎవరైతే భూమి లాక్కున్నారో అదే రైతులు తిరిగి ఇచ్చిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. వాళ్ళ వాళ్ళ సొంత రియల్ ఎస్టేట్ దందా కోసము ఇన్ని భూములు దాదాపు మీరు కాదు చెక్ చేసుకోండి, పదహారు వేల ఐదు వందల డెబ్బై ఐదు భూములు. ఇవన్నీ అవే list. Dotted land dotted land annexure one, annexure two, annexure three, land pooling, Chandrababu Naidu గారు ల్యాండ్ పోలింగ్. పంతొమ్మిది వందల మూడు నుంచి ఉన్న భూములు కూడా ఈరోజు జీరో నైన్లో డాటెడ్లో పడిన పడిన సంఘటనలు జరిగినాయి. అంటే మనం ఇంకా బ్రిటిష్ కాలంలోనే ఉన్నామా? బ్రిటిష్ కాలంలోనే ఉన్నామా ఇంకా మనము? ఇంకా నెక్స్ట్ ఇప్పుడు కూడా దీంట్లో ల్యాండ్లు ఎన్ని రివోక్ అయినాయి? నేను ఒక బాధ్యుని దీంట్లో. చెప్పులు అరిగిపోయినాయి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తిరగడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే రైతులు ఉన్నారో మన మండలాల్లో, మన టౌన్లో ఉన్న వాళ్ళకు కూడా భూములు ఉంటాయి. నెక్స్ట్కి నా బాబు గెలిచినాడంటే మీ భూములన్నీ మళ్ళా గవర్నమెంట్ పాలు, ఆ పాలు, ఈ పాలు, రియల్ ఎస్టేట్ పాలు అయిపోతాయి.
దయచేసి గుర్తుపెట్టుకోండి, జగనన్న అభివృద్ధి, జగనన్న గెలిస్తే సంక్షేమం అన్ని ఖచ్చితంగా ఉంటాయి. ఇరవై మూడు పర్సెంట్ రివోక్ అయినాయి ఇప్పటికి, ఇరవై మూడు పర్సెంట్ ల్యాండ్లు ఓపెన్ అయినాయి, ఇంకా డెబ్బై ఏడు శాతం ఉన్నాయి. బాబు వచ్చినాడంటే గోవిందా గోవిందా, బాబు వచ్చినాడంటే ఈ భూములన్నీ గోవిందా గోవిందా అయిపోయింది. రెండోది. మూడు, టిడ్కో హౌసులు, టిడ్కో ఇండ్లు ఏవైతే ఉన్నాయో టిడ్కో ఇండ్లు, మీరందరూ చాలా తెలివైన వారు, మేధావులు. ఈ టిడ్కో ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఒక్కసారి గూగుల్లో వెళ్ళి చూడండి, why the TIDCO houses are stopping, what for they not distributed అని కొట్టండి. ఆ టిడ్కో హౌసుల మీద మన పేద జనాలు ఎవరైతే ఉన్నారో, మిడిల్ క్లాస్ తరగ మధ్యతరగతి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మొత్తము వాళ్ళ పేరు మీద బ్యాంకులో లోన్ తీసేసి గందరగోళం చేసేసి టిడ్కో హౌసుల మీద స్కామ్ చేసేసి, ఏమి ఈరోజు జగనే కాదు, ఒకసారి కోర్టు ఇన్వాల్వ్ అయిందంటే ఎవరు ఇండ్లు ఇచ్చేయట్లేదు. జగన్ ఇవ్వలేడు, చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేరు, ఎవరు ఇవ్వలేరు. ఆ టిడ్కో హౌసులు చూస్తే ఇట్లా కుమ్మక్కు ఆ ఇండ్లు, అది ఒక ఇబ్బంది. ఆ తర్వాత ఆ తర్వాత రెండు వేల పదిహేడులో రోడ్ కటింగ్లు దాదాపు నలభై లక్షలు నష్టపోయినా నేను, నలభై లక్షలు నష్టపోయినా. ఎవరైతే టీడీపీ పార్టీకి అనుకూలంగా ఉన్నారో, పార్టీని అంటే సమానంగా చూడాలా, ఎవరైనా కానీ, ఏ పార్టీ అయినా కానీ మనం ఏ పార్టీకి సమానంగా చూడాలా. ప్రతి ఒక్క మనిషి ఇప్పుడు జగనన్నే ఉన్నాడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి రేషన్ కార్డు ఇస్తారు, అది హక్కు, పబ్లిక్ హక్కు అది అనమాట. ఆ రోజు రోడ్ కటింగ్ జరిగితే పాపాన రోడ్ కటింగ్ లేదు, స్థలం వెనకలుంది. మా ఇండ్ల ముందర మాత్రము కాలువ దాదాపు ఏడు అడుగులు వెడల్పు, అంటే గోరి వేసినంత వెడల్పు. కొంతమంది ఎవరైతే కోవట్లు ఉంటారో, కొంతమంది దందా డబ్బులు కంపడబోతారో వాళ్ళ ఇండ్ల ముందర కాలువ అడుగు. ఇది కూడా మీరు ఖచ్చితంగా గుర్తించాలా, మీరు ఆల్రెడీ గమనించినారు, చూసినారు కూడా మీరు, ఇవన్నీ జరిగినాయి. అందుకే అది తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగినాయి, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే జరిగింది. ఈరోజు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రతి తాన రింగ్ రోడ్, ఇట్లా పులివెందుల నుంచి చూడండి, ఇట్లా ఏడన్నా చూడండి రింగ్ రోడ్. అభివృద్ధి అంటే ఇది, సంక్షేమం అంటే అది. ఒకప్పుడు రైతులు ఒక సబ్ రిజిస్టర్ ఆఫీస్ కానీ, ఒక ఎంఆర్ ఆఫీస్ కానీ, ఇంకా ఏదైనా ఆఫీస్ కానీ రావాలంటే ఏదో పల్లె నుంచి పాపం ఒక తిత్తి పట్టుకొని పాపం కదిరికి వచ్చి పని జరగలేదంటే మళ్ళీ పోయే రకం. ఆ తింటారో తినరో, పొద్దున్నే అన్నమో మజ్జిగో పాపం సద్దిపో ఏదో తిని వస్తారు పాపం రైతులు. కష్టపడి వాళ్ళు కూడబెట్టుకున్న డబ్బులంతా ఇక్కడ పెట్టి రోజు ఛార్జీల కంట, ఒక హోటల్లో ఒక ముద్ద కంట వెళ్ళిపోయేవారు. పని జరిగేది కాదు. మూడు నెలలు, నాలుగు నెలలు, సంవత్సరం కూడా తిరిగిన వాళ్ళు ఉన్నారు. కానీ మన జగనన్న అభివృద్ధి ఎలా చేసినా అంటే సచివాలయం డైరెక్ట్ నీకు పట్టాదారు పాస్బుక్ కావాలా, వన్ బి కావాలా, అడంగల్ కావాలా, నీకు ఏదైతే రిజిస్ట్రేషన్ కావాలా, మొత్తం మన సచివాలయంలో జరుగుతుందని హామీ ఇచ్చినాడు.
ఇంకా నెక్స్ట్ వాలంటీర్లు, మంచి వ్యవస్థ వాలంటీర్లు అనేవి నిర్మించి, వాలంటీర్లు గూగుల్లో చూడండి మీరు, ఒకటో తేదీ డైరెక్ట్ మన అవ్వ తాతలకు కానీ వాకిలి తట్టి ఒకటో తేదీ నుంచే అమ్మ ఎక్కడున్నారు ఫోన్లు చేసి వాళ్ళు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. ఎందుకంటే జగనన్న ఇచ్చిన మాట ఎప్పుడు తప్పుడు. ఇప్పుడు జగనన్న కూడా ఒక వ్యక్తిని ఈడ కదిరిలో అభ్యర్థిగా ఒక అభ్యర్థిగా ఆలోచించినాడంటే చాలా సూచనలు. మన మక్బుల్ భాయ్ కూడా, మన మక్బుల్ అన్నగారు చాలా డబ్బు ఉంది, బాగా సంపాదించినాడు. కానీ కదిరి అంటే ఆయనకు ఉండే ప్రేమ, కదిరి మీద ప్రేమ, ఆయన చాలా కదిరిని డెవలప్ చేయాలా, కదిరి ఎనీ కులం కానీ ఎనీ మతం కానీ ఏమీ లేకుండా దేవాలయాలకి, మందిరాలకి, చర్చిలకి తిరుగుతూ ప్రతి ప్రజలు నా ప్రజలు, కదిరి ప్రజలు, అదో వాళ్ళని డెవలప్ చేయాలని నేను నేను కదిరిని డెవలప్ చేయాలని నిన్ను మాట ఇవ్వడం జరిగింది. తర్వాత నేను కూడా పర్సనల్గా పోయి రిక్వెస్ట్ చేసినాను, అన్నా మక్బులన్నా, క్రైస్తవులు మన మిత్రులు, మన సోదరులు, ఆ క్రైస్తవుల కోసము ఇప్పుడు మన మైనార్టీస్ కోసము రెండు ఎకరాల ఫంక్షన్ హాల్ ఉంది, చాలా మందికి కొన్ని కొన్ని ఉన్నాయి. ఈ క్రైస్తవులకైతే పెద్ద ఫంక్షన్ హాల్ లేదు, ఏదైనా ఒక ఫంక్షన్ చేసుకోవాలన్నా లేదు. వీళ్ళకి ఫ్రీగా ఒక ఒక సబ్సిడీ పరంగా వీళ్ళకి ఏదో ఒకటి ఫంక్షన్ హాల్లో ఏదో ఒకటి పెట్టండి అన్నా ఏడన్నా అని కూడా చెప్పడం జరిగింది. అన్న కూడా ఖచ్చితంగా నేను గెలుస్తానట్లే క్రైస్తవులకి స్పెషల్గా రెండు ఎకరాల నుంచి స్థలం చిక్కడం బట్టి ఒకటిన్నర ఎకరాల లోపల నేను ఖచ్చితంగా మంచి ఫంక్షన్ హాల్ నిర్మించేకి ఫండ్స్ తెచ్చి చేయిస్తానని నాకు మాట ఇవ్వడం జరిగింది. ప్రజలకు కూడా దగ్గరలో మాట కూడా ఇస్తాడని నేను మనస్ఫూర్తిగా మీకు చెప్తాను. స్కూల్స్ అభివృద్ధి లేదంటారు కదా తెలుగుదేశం వాళ్ళు. ఈరోజు స్కూల్ చూడండి, నాడు నేడు మీ బిడ్డ ఆడ చదువుతాడంటే పల్లెల్లో రైతులకి వాళ్ళు అయ్యో మా బిడ్డ ఇంగ్లీష్ చదువుతున్నాడు, పట్టణానికి పోయినాడు, సిటీకి, హైదరాబాద్లో ఉన్నాడు, చెన్నైలో ఉన్నాడు, తిరుపతిలో ఉన్నాడు అనేవాళ్ళు. కదిరిలో కూడా అడిగితే అదే మాట అనేవాళ్ళు. ఈరోజు మంచి rich richest person, middle class వాళ్ళు కూడా లాస్ట్కి గవర్నమెంట్ స్కూల్లో వేసే పద్ధతి పద్ధతి వచ్చేసింది. ఎందుకంటే English medium, neatness, food quality, ఏమే నాడు నేడు. ఆ రోజు స్కూల్ ఎలా ఉండేటివి, ఈ రోజు స్కూల్ ఎలా ఉన్నాయని ఒక్కసారి గమనించాలా. మా జగనన్న ప్రభుత్వంలో ఎంతగా అభివృద్ధి జరిగిందని మీరే తెలుసుకోండి. ఇంకా లాస్ట్ చివరి విషయం, మన హిందువులన్న మన హిందువులు నా మిత్రులు చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా వీడియోస్ చాలా ఈ మధ్య రిలీజ్ అయినాయి. వాళ్ళకి శ్మశాన వాటిక లేదు, సరిగ్గా వ్యవస్థ లేదు అంటున్నారు. వాటి కోసం కూడా ప్రయత్నిస్తున్నాడు, వాటి కోసం కూడా డిస్కస్ చేయడం జరిగింది. అది కూడా హామీ ఇచ్చినాడు. మొత్తం అంతా నేను ఖచ్చితంగా నేను వస్తానట్లే మంచి స్థలాలు ఏడన్నా చూసి ఒక స్పెషల్ అరేంజ్ చేస్తాను నేను కొన్ని కొన్ని కమ్యూనిటీస్ కోసము అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది విషయం. ఇంకా ఫైనల్ లిక్కర్ విషయం లిక్కర్ విషయము నవ్వు వస్తుంది. జగనన్న మద్యము, జగనన్న అది ఇది అంటారు అందరూ. జగనన్నకి ఇదే కదిరి నుంచి ఇదే కదిరి నుంచి అన్ని ఊర్ల నుంచి లేఖలు రాయడం జరిగింది. అన్నా లిక్కర్ వద్దు, లిక్కర్ బ్యాన్ అంటే కర్ణాటక లిక్కర్ వద్దు అంటే కర్ణాటక ముద్దు అన్నారు జనాలందరూ. లేఖలు రాసినారు. ఈ డిస్టిలరీలంతా తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళవి. ఆల్రెడీ యూట్యూబ్లో వీడియోలు వచ్చినాయి, అసెంబ్లీలో జరిగింది ఈ సబ్జెక్టు. ఏమి ఇవన్నీ మొత్తం అంతా ఒక్క డిస్టిలరీ కూడా జగనన్న ఇచ్చిండేది కాదు. ఆ మద్యం షాపు రద్దు చేయొద్దండి ప్రజలే పదే పదే కోరుకుంటే మాత్రమే నిలిపినాడు. అరే ఎందుకు జనాలు రోడ్లలో యాక్సిడెంట్లో పోవాలా, ఏడో బెంగళూరు పోతారు, ఇంకోతాను పోతారు, కర్ణాటక పోతారు, వస్తారు, ఎందుకు వాళ్ళని మనం ఇది చేయాలని ఎన్నో ఆలోచనలో పడి దాన్ని నిలపడం జరిగింది. అదే ఈసారి ఖచ్చితంగా దాన్ని కూడా మద్యంని కూడా సవరణ చేసి ప్రైవేట్ పాలు చేస్తానని జగనన్న చెప్పడం జరిగింది. ఇది విషయాలు. దయచేసి నేను మీకు ఒక మాట చెప్తున్నాను, ఈ సంక్షేమాలు ఇంకా మీకు తెలియని చాలా ఉన్నాయి, మీకు కూడా తెలిసినవి చాలా ఉన్నాయి. ఎక్కడెక్కడ అభివృద్ధులు జరిగినాయి, రోడ్లు ఎన్ని పడినాయి, ఏమేమైనాయి. రెండేళ్ల కాలం కోవిడ్, రెండేళ్ల కాలం కోవిడ్ తర్వాత కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకి మొత్తం ఏవైతే సంక్షేమ పథకాలంతా చెప్పింది ఈ సబ్జెక్టు. ఏమి ఇవన్నీ మొత్తం అంతా ఒక్క డిస్టిలరీ కూడా జగనన్న ఇచ్చిండేది కాదు. ఆ మద్యం షాపు రద్దు చేయొద్దండి ప్రజలే పదే పదే కోరుకుంటే మాత్రమే నిలిపినాడు. అరే ఎందుకు జనాలు రోడ్లలో యాక్సిడెంట్లో పోవాలా, ఏడో బెంగళూరు పోతారు, ఇంకోతాను పోతారు, కర్ణాటక పోతారు, వస్తారు, ఎందుకు వాళ్ళని మనం ఇది చేయాలని ఎన్నో ఆలోచనలో పడి దాన్ని నిలపడం జరిగింది. అదే ఈసారి ఖచ్చితంగా దాన్ని కూడా మద్యంని కూడా సవరణ చేసి ప్రైవేట్ పాలు చేస్తానని జగనన్న చెప్పడం జరిగింది. ఇది విషయాలు. దయచేసి నేను మీకు ఒక మాట చెప్తున్నాను, ఈ సంక్షేమాలు ఇంకా మీకు తెలియని చాలా ఉన్నాయి, మీకు కూడా తెలిసినవి చాలా ఉన్నాయి. ఎక్కడెక్కడ అభివృద్ధులు జరిగినాయి, రోడ్లు ఎన్ని పడినాయి, ఏమేమైనాయి. రెండేళ్ల కాలం కోవిడ్, రెండేళ్ల కాలం కోవిడ్ తర్వాత కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకి మొత్తం ఏవైతే సంక్షేమ పథకాలంతా చెప్పిన మాట పరంగా నవరత్నాలు ఇస్తున్నాడో ఇచ్చి మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఇంకా కొన్ని ఎక్స్ట్రా చెప్పడం జరిగింది. అవి కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాడు మా జగనన్నని నేను జగనన్న తరపున జగనన్న హామీకి నమ్మి మీకు నేను ఇవన్నీ చెప్తున్నాను. నేను ఒకటే మాట చెప్తాను, కదిరిలో మంచి జరగాలంటే, అన్ని ఊర్లలో మంచి జరగాలంటే ఒకటి జగనన్ననే సాధ్యం. ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళంతా భయపడి ముగ్గురుగా మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి. ఆడికే అర్థం కావాల ఎంత భయపడుతున్నారు వాళ్ళు జగనన్న దెబ్బకి నిన్ను. అందుకే నేను ఒకటే మాట చెప్తాను, ఈసారి ఎట్లా తిరిగి మన మొగ్బులన్న గారిని ఎమ్మెల్యే చేసి అసెంబ్లీకి పంపించి, మన శాంతమ్మక్క గారిని ఎంపీ చేసి పార్లమెంట్ పంపించి, మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి గెలిపించాలని నా ప్రార్థన. జై జగన్, జై వైఎస్ఆర్సీపీ.